జన సైనికులను ఉద్దేశించి అసెంబ్లీలో అలగా జనం, శంకరజాతి, ఇట్లాగే ఎక్సెట్రా అని బాలకృష్ణ గారు పదాలను వాడడం తీవ్ర దుమారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో రేపుతుందని చెప్పుకోవాలి. చాలా విమర్శలు వచ్చాయి. అయితే మెగా అభిమానుల నుంచి కూడా, జనసేన నాయకుల నుంచి కూడా విమర్శలు వస్తున్నటువంటిది. మరి చిరంజీవి గారిని ఏమైనా అంటే, ఒక విషయం అన్నా కానీ, గరికిపాటి గారు అన్నా, లేకపోతే పత్రికల్లో ఏమైనా అన్నా, లేకపోతే ఇంకొకరు ఏమైనా బాలకృష్ణ గారు ఏమన్నా, 2019లో బాలకృష్ణ గారు అంటే రియాక్ట్ అయిపోయి మా బ్లడ్ వేరు, మా గ్రీడ్ వేరు అని బాలకృష్ణ గారు అంటే నాగబాబు గారు రియాక్ట్ అయ్యి మీరేమైనా దేవతల పై లోకం నుంచి దిగి వచ్చారా, కిందకి ఊడిపడ్డారా అనేటటువంటి విధంగా స్పందించారు. మమ్మల్ని, మా అన్నయ్య గారిని ఎందుకు ఇందులో లాగుతారని స్పందించారు. మరి అప్పుడు ఆ విధంగా స్పందించినటువంటి ఆయన ఇప్పుడు చిరంజీవి గారిని అంటే ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు ఈ మౌనము పవన్ కళ్యాణ్ గారు కానీ నాగబాబు గారు కానీ అని అంటూ మండిపడుతున్నారు. మరి చిరంజీవి గారు ఒంటరా, ఏంటి పరిస్థితి? మరి ఇప్పుడు ప్రధానంగా చెప్పుకుంటే పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు మాట్లాడకపోవటం, సోదరుడిగా చిరంజీవి పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా, చిరంజీవి గారికి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, మరి ఈయన పట్ల స్పందించాలి కదా. అల్లు అర్జున్ విషయంలో మనవాడో లేకపోతే తనవాడో పక్కవాడో పొరుగువాడో అనేటటువంటి విధంగా రకరకాలుగా నాగబాబు గారు ఆ సమయంలో అన్నటువంటిది. మరి చిరంజీవి గారు లాంటి ఇతని విషయంలో అంత భయం ఎందుకు? వాళ్ళని ఆ బాలకృష్ణ గారు అనేటప్పుడు దానికి ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? వాళ్ళంటే ఎందుకు భయపడుతున్నారు? మరి టీడీపీ పైన దయాదాక్షిణ్యాలు, ఆ టీడీపీ దయాదాక్షిణ్యాల పైన జనసేన ఆధారపడి ఉందా? కాదు కదా. మరి కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వచ్చు, ఎందుకంటే పొత్తులో ఉన్నారు కాబట్టి, అది రాజకీయ వ్యక్తిత్వ దానికి సంబంధించినటువంటి పొత్తులో భాగంగా. మరి సభలో సభ్యులకి అర్థం కాలేదేమో మరి తెలీదు జనసేన సభ్యులకి. చిరంజీవి పైన బాలకృష్ణ అంటుంటే అనే వ్యక్తి బాలకృష్ణ గారు, మరి ఇక్కడ చంద్రబాబు గారు మౌనం, టీడీపీ మౌనం. దీనికి ఎలా రియాక్ట్ అవ్వాలో వాళ్ళకి అర్థం కానిటువంటి పరిస్థితి ఏర్పడింది అనుకోవచ్చు అక్కడ. మరి ఏమైందో కానీ, మరి ఇంకా కారణం ఏమిటో తెలియదు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారో అని ఒకవేళ అనుకున్నారో ఏమో తెలియదు. ఏదేమైనా దీన్ని వాళ్ళైతే అంగీకరించడం లేదు. దీనిపైన సరైనటువంటి విధంగా స్పందించాలి అనేటటువంటి విధంగా ఉన్నారు. మరి ఉప ముఖ్యమంత్రి పదవికి అలాగే టీడీపీతో స్నేహం, చంద్రబాబు గారితో సాన్నిహిత్యం కన్నా చిరంజీవి గారి పట్ల గౌరవమే ముఖ్యం వీళ్ళకి, ప్రధానం కదా. మరి చిరంజీవి పైన గౌరవమే లేకపోతే ఇవన్నీ ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి, ఈ పదవులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? వీరి గురించి పరితపించే ఆయన, ఆయన గురించి పరితపించే వీళ్ళు. అర్థం కానిది ఏంటంటే మొదట జనసేన స్పందించాలి.
కారణాలు తెలియదు, రెస్పాన్స్ లేదు. 100% స్ట్రైక్ రేటు, 21% సీట్లు, 21%, 21 సీట్లు వచ్చాయి అని అనుకున్నప్పుడు, అంత పక్కగా కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఎందుకు ఈ భయం? అంటే తెలుగుదేశం లేకపోతే మాకు మనుగడ లేదు అనేటటువంటి విధంగా భయపడుతున్నారా అని ఏపీ ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి చిరంజీవి తనను తాను విదేశాల్లో ఉండి చెప్పుకోవాల్సినటువంటి, డిమాండ్ చేసుకోవాల్సినటువంటి కర్మ ఎందుకు వచ్చింది? అందరివాడు ఎవరివాడు కాకుండా అయిపోయాడా? ఒంటరివాడు అయ్యాడా? తనకు తాను విదేశాల్లో డిమాండ్ చేసుకునేటటువంటి పరిస్థితి. తమ గురించి పరితపించే ఆయన, ఆయన గురించి పరితపించే వీళ్ళు స్పందించకపోవటం అంటే ఇది ఎవరికి మింగుడు పడడం లేదు. కానీ అందుకే వైసీపీ వాళ్ళు గతంలో కూడా ఏమంటున్నారు, అంటున్నది ఏమిటి? పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టారు, ఇలాగ ప్యాకేజీ తీసుకుంటాడు, ఇన్ని రోజులు యాక్ట్ చేసేస్తాడు, వెళ్ళిపోతాడు అనేటటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి వైసీపీ వాళ్ళు అన్నారు. అదే ఇప్పుడు వాస్తవమే అని ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. ప్యాకేజ్ తీసుకున్నారా, లేకపోతే ఇంకా ఇతను ఎందుకు భయపడుతున్నాడు, ఈ మౌనం ఏంటి, ఇంకా స్పందించడానికి ఇంతకంటే వేరే మార్గం ఇంకేమైనా ఉంది అటువంటి విధంగా అనుకుంటున్నారు. మీరైతే ఏమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.